జై మాదిగా, మందకృష్ణ గారి నాయకత్వం, మంద మందకృష్ణ గారి నాయకత్వం.
జై మాదిగ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అన్న, రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున వెయ్యి గొంతుకలు లక్ష డప్పుల కార్యక్రమంలో ప్రతి ఊరు నుండి కూడా వందకు పైన మాదిగలు ప్రతి గ్రామం నుండి కదలి రావాలని కోరుతూ ఈరోజు మండల కేంద్రంలో అంబేద్కర్ సెంటర్ సెంటరు సెంటర్లో ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇందుకు MRPS ముఖ్య నాయకులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అయ్యి ఈ యొక్క ప్రోగ్రాంను, ఈ యొక్క సాంస్కృతిక డప్పు ప్రదర్శనను విజయవంతం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.
వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ. ముప్పై సంవత్సరాల కృషి ఫలితంగా MRPS అధ్యక్షులు మందకృష్ణ మాదిగన్న గారు పోరాట ఫలితంగా ఏర్పడినటువంటి సుప్రీంకోర్టు తీర్పు తర్వాత అడ్డంకులు చాలా వచ్చినాయి. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వాల మీద అమలు చేయాల్సిన బాధ్యత ఏబిసిడి వర్గీకరణ ఉన్నది కాబట్టి ఈ రోజు తెలంగాణలో అమలు కావాలంటే ప్రభుత్వం తక్షణమే అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించాల్సిందిగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ రోజు లక్ష డప్పులు వెయ్యి గొంతుకల సభ దాన్ని ఉద్దేశించే ఈ రోజు ఏడో తారీఖు ఫిబ్రవరి ఏడో తారీఖు స్వచ్ఛందంగా వివిధ కులాల సపోర్ట్ తోటి మాదిగ జాతి మొత్తం కదిలి హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్ లో గ్రౌండ్ తోటి ప్రతి మాదిగ బిడ్డ ఎవరైనా సరే డప్పుతోటి హైదరాబాద్కు రావాలి. డప్పుతోటి మనం సభను విజయవంతం చేయాల్సిందిగా మందకృష్ణ పిలుపుతోటి స్వచ్ఛందంగా వస్తున్నటువంటి మాదిగ బిడ్డలకు స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ ఈ రోజు నెల్లికుదురు మండలం మొత్తం పేరు మీద ఈ రోజు నెల్లికుదురులో పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. మన వెంకన్న గారి అధ్యక్షతన మాదిగ సంఘాలు అందరితోటి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
లక్ష డప్పులు వేల వేల గొంతుకల భారీ ప్రదర్శన సంస్కృత ప్రదర్శన గురించి డప్పులతోని ప్రదర్శన చేయడం జరిగినది. నెల్లికుదురు మండల కమిటీ అధ్యక్షతన సీనియర్ నాయకుడు గుండెపాక ఉప్పలయ్య గారి సమన్వయంతో ప్రస్తుత నూతన కమిటీ ఆలోచన మీద విధానం మేరకు వివిధ గ్రామాలలో తిరిగి కష్టపడి కమిటీలు నిర్మాణం చేసి కోఆర్డినేట్ చేసిన మరి తూళ్ళ వెంకన్న గారికి నేను మాదిగాభివందనాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా తెలియపరిచినది ఏంటంటే, గత ఇరవై సంవత్సరాల నుంచి కృష్ణ మాదిగ గారు నిర్మ ఏ మాత్రము అట పోరాటం చేసినా కూడా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు స్పందించకపోవడం వలన ఆగడం జరిగినది. కానీ గౌరవనీయులు పెద్దలు కేంద్ర ప్రభుత్వం గారు మనకు స్పందించి లక్ష డప్పులు వేల గొంతుకల అనే ఒక నిదానంతో అంబేద్కరు ఎల్బీ స్టేడియం అంబేద్కర్ వద్ద భారీ ప్రదర్శన ఉన్నది. కావున నెల్లికుదురు మండల ప్రజలంతా మాదిగలు మరి సబ్బన్న జాతులైన ఏ మరి వివిధ మన కులాలకు మన మాదిగ రిజర్వేషన్ పోరాటానికి మద్దతు ఇస్తున్న వారందరూ కూడా భారీ ఎత్తున తరలి రావాలని కోరుకుంటున్నాను. కావున ఇట్టి ప్రోగ్రాంలకు శ్రీ గౌరవనీయులు ఉప్పలయ్య గారు ముందంజలో ఉండి ఈ దీన్ని ర్యాలీని కొనసాగించినందుకు నా యొక్క మాదిగ అభివందనాలు.
నెల్లికుదురు మండల్ MRPS ఉద్యమానికి ఎస్సీ వర్గీకరణ అమలుకై లక్ష డప్పులు వెయ్యి గొంతుకలతో మరి ఈ ధర్మయుద్ధం గత ముప్పై సంవత్సరాల కంచి కొనసాగుతుంది. కేవలం ఎన్ని పార్టీలు ఈ సిపిఐ కానీ సిపిఎం కానీ అన్ని పార్టీలు దీన్ని న్యాయబద్ధంగా మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి మరి ఎస్సీ మాదిగలైనా మేరు మా ఎవ్వరము ఈ మాలలైనా ఒక అన్నదమ్ముల స్వభావంతో కలిసికట్టుగా ఉండాలనే కోరికతోటి ఈ ఎస్సీ వర్గీకరణ న్యాయమైన పద్ధతి. కాబట్టి దయచేసి మీరందరూ అన్ని కులాలు వాళ్ళు గ్రహించి మమ్మల్ని కూడా మీరు చిన్నోడు పేదోడు వాదోడుగా ఆదుకోవాలని చెప్పి ఈ విజయాన్ని సాధించే వరకు మరి మీ ప్రోత్సాహం కూడా ఉండాలి, అన్ని పార్టీలు దీనికి మద్దతు ఇవ్వాలి కానీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ జై మాదిగా.